అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు రెండవ భాగము 16వ అధ్యాయం మృకండి మహర్షి యొక్క మిగిలిన చరిత్ర మార్కండేయ జననము చదువుకుందాం. శ్రీశుకులు చెబుతున్నారు. పరీక్షిత్ మహారాజును చూసి, ఓ పరీక్షిత, వింటివి కదా మృకండు మహాముని యొక్క చరిత్ర అని చెప్పగానే పరీక్షిత్ విని, ఓ శుకయోగీంద్ర, మృకండుని తల్లులు అట్లు పడిపోయిరు కదా, వారు ఏమైరి? మృకండునికి సంతానం కలిగినదా? ఎట్లు కలిగినది? ఆ సంగతి నాకు విశదముగా చెప్పవలసింది అని కోరెను. శ్రీశుకులు చెప్పుచున్నారు, ఓ పరీక్షిత్ మహారాజా, శ్రద్ధగా ఆలకింపుము. నీవు కోరిన విషయములను చెప్పుచున్నాను. మృకండుని తల్లులు నలుగురు శివునిచే ఓంకారమును ఉపదేశింపబడి విమానములనెక్కి శివలోకమునకు వెళ్ళిరి. మృకండు తల్లులు శివలోకమునకు పోవుట చూచి తల్లులు నలుగురకు చేయవలసిన ఉత్తరకార్యములను కాశీయందే యథావిధిగా నిర్వర్తించి కాశీయందు చాలా కాలము ఈశ్వరుని పూజించుచు శివుని అనుగ్రహమును పొంది దీర్ఘాయుష్మంతుడైన కుమారుని కనెను. అతడే మార్కండేయుడు అని ప్రఖ్యాతి పొందెను అని చెప్పగానే పరీక్షిత్తు, శుకయోగేంద్ర, మృకండునకు శివుడు ఎట్ల వరము ఇచ్చెనో, మార్కండేయుడు ఎట్లు జన్మించెనో చెప్పవలసింది అని కోరెను. అంతట శుకమహర్షి, ఓ పరీక్షిత, మార్కండేయుని పుట్టుకను చెప్పెదను వినుము. మృకండు కాశీయందు చాలా కాలము విశ్వేశ్వరుని గురించి తపస్సు చేసి పిమ్మట భార్యతో కూడా గోమతి అను పుణ్యనదికి మాఘమాసం రాగా వెళ్ళి పర్ణశాల నిర్మించుకుని ఆ ఏటిలో భార్యాభర్తలిరువురు స్నానాధికములు నిర్వర్తించుకుని త్రయంబకం యజామహే అను మంత్రరాజమున ఈశ్వరుని పూజించుచు పూజించుచు పితృదేవతలకు తర్పణాదులను చేయుచు పండ్లే ఆహారముగా చేసుకుని ఒక నెల కాలమును ఆకులు మాత్రమే తినుచు 2 నెలలు, ఆహారము మాని ఎండలో నిల్చుండి 2 నెలలు, వానాకాలము వర్షములో తడుసుచు మంచు కాలమునందు మంచులో నిలిచిండియు తపము చేసిరి. ఈశ్వరుని దర్శనము లభించకపోవుట చేత ఇట్లు విచారించసాగాను. ఆహా, ఈశ్వరుడు తపోప్రియుడు. నా పూర్వకర్మ ఫలితము చేత నా తపస్సు ఈశ్వరునకు తృప్తి కలుగచేయలేదు. ఉగ్రతపస్సు చేసి ఈశ్వరుని సంతోషింపచేసాను గాక అని విచారించి ఒకానొక మాఘమాసమందు పంచాగ్ని మధ్యమందు నిలిచి సూర్యుని చూచుచూ ఘోర తపస్సు చేయసాగాను. ఆ తపస్సుకు దేవేంద్రాదులు తమ తమ పదవులకు హాని కలుగునని భయపడి మృకండుని తపస్సు చెడగొట్టుటకు అనేక విఘ్నములను కలుగజేసిరి. కానీ నిశ్చల ధ్యానపరుడైన మృకండుని తపస్సునకు విఘ్నమును కలుగజేయకపోయిరి. మృకండు చేయు తపస్సునకు మూడు లోకములు తపింపసాగెను. తపో వేడిమికి మూడు లోకములందు పొగ వ్యాపింపసాగెను. ఈ విపరీతమునకు దేవతలు భయపడి కైలాసగిరియందు పార్వతీ సమేతుడై ఉన్న ఈశ్వరుని వద్దకు వెళ్ళి మృకండు చేయు తపోవేడిమిని భరించలేకున్నామని మూడు లోకములను రక్షించవలసిందని ప్రార్థించిరి. ఆ మాటలు విన్న పార్వతీ పరమేశ్వర్లు, ఓ దేవతలారా, మీరు భయపడకండి. మృకండునికి వరములిచ్చి తపమును మానిపించెదను అని చెప్పి దేవతలను ఎవరి స్థానాలకు వారిని పంపించి వేసెను. పిమ్మట నందీశ్వరునెక్కి పార్వతీ పరమేశ్వరులు రుద్రగణములు పరివేష్టించి రాగా బయలుదేరి వచ్చి మృకండు మహర్షి ఎదుట నిలబడి, ఓ మృకండ, మేము పార్వతీ పరమేశ్వరులము. నీవు నీ భార్యతో సహితముగా తపోనిష్టతో ఉంటివి. అందువలన మీ ఇద్దరి యందు దయగలిగి వరములీయ వచ్చితిమి. మీ ఉభయులకు కావలసిన వరంబులను కోరుకొనుడు, ఇచ్చెదము అని పలికిరి. ఆ మాటలు తపోనిష్టలో ఉన్న మృకండు మహర్షికి భార్య మరుద్వతికి వినిపించినందున మెల్లగా కన్నులు తెరిచి చూచి ఎదుట వృషభవాహనారూఢుండై రుద్రగణములచే సేవించబడుచున్న పార్వతీ పరమేశ్వరులను చూసి, ఆహా పరమేశ్వర, తెల్లని దేహమందు నీలమేఘఛాయ గల పార్వతి అర్ధాంగి అయిన కొండ వంటి దేహమును బాలచంద్రుని ధరించిన వాడవును, సర్పములే అలంకారములుగా కలవాడవు, మూడు కన్నులు గలవాడవు, హాలాహలమును విషమును కంఠమునందు ధరించి నీలకంఠుడను బిరుదమును ధరించినవాడవు, నాలుగు భుజములయందు అంకుశాది ఆయుధములను ధరించినవాడవు, వరదాభయముద్రలను దాల్చినవాడవైన ఓ పరమేశ్వర, పాహిమాం పాహిమాం రక్ష అని సాష్టాంగ నమస్కారములు చేసి చేతులు జోడించి ఈ ప్రకారము స్తోత్రము చేసెను. ఓ మహాదేవ, దేవాదిదేవ, పరమేశ్వర, నీలకంఠ, త్రినేత్ర పరమేశ్వర, ఆదిమధ్యాంతరహితుండవైన శంకర, వేదాంత స్వరూప, త్రికాలాత్మ, త్రిమూర్తి స్వరూప, సృష్టి స్థితి లయకారక విశ్వేశ్వర, విశ్వాత్మక హరిహర స్వరూప, పిపీలకాది సర్వభూత స్వరూప, సోమాగ్ని నేత్రుండవైన ఓ సోమలింగేశ్వర, నీవు నా తల్లి అయిన పార్వతితో కూడా ప్రత్యక్షమైతివి. నేను నా భార్యను తరింపబడితిమి. మాకు మీ నిజస్వరూపమును చూపించుటచే ఈ లోకమందు మాకు కావలసిన కోరికలు ఏమి ఉండును? సంసార విషవృక్షమును నిర్మూలించి పితృదేవతా రుణాదులను తీర్చునట్టి సకలగుణ సద్గుణ సంపన్నుడైన త్రిలోక పూజ్యుడైనట్టి నీకు మహాభక్తుడైనట్టి మంచి గుణములు కల ఒక కుమారుని దయచేయవలసింది అని కోరుకొనెను. ఆ మాటలు విన్న పార్వతీ పరమేశ్వరులు ఆలోచించి, ఓ మృకండ, నీకు పూర్వకర్మ విశేషము చేత సంతాన యోగము లేదు. అయినను నీ తపస్సునకు మెచ్చి గుణరహితుడును చిరాయువు గల కుమారుడు కావలెనా, సకల గుణ సంపన్నుడై సకల విద్యా పారంగతుడైన నాకు మహాభక్తుడగు 16 సంవత్సరముల పూర్ణాయువు గల ఒక కుమారుడు కావలెనా, నీవు నీ భార్యతో ఆలోచించి చెప్పుము అనెను. ఆ మాటలు మృకండు విని భార్యతో ఆలోచించి, ఓ మహాదేవ, పుట్టి చచ్చిన సుపుత్రుడే మేలని పెద్దలు చెప్పుదురు గదా, సకలగుణ సంపన్నుడైన ఒక కుమారుని ఇమ్మని కోరెను. ఆ మాటలు పార్వతీ పరమేశ్వరులు విని, ఓయి, నీకు సకలగుణ శ్రేష్ఠుడును నాకు భక్తుడైన 16 ఏళ్లు జీవించు పుత్రుడు కలుగును అని దీవించి పార్వతీ పరమేశ్వరులు అదృశ్యులైరి. మృకండు మహాముని పార్వతీ పరమేశ్వరుల వద్ద వరంబును పొంది భార్యా సమేతుడై కొన్ని దినములు తన ఆశ్రమమునకు వచ్చి తన సహోదరాదులతో యాత్రా విశేషములను తమకు పార్వతీ పరమేశ్వరులు ఇచ్చిన వరమును క్రమముగా వినిపించి వార్లతో కలిసి సంతోషించి సుఖముగా ఉండిరి. ఇట్లుండగా కొంతకాలమునకు మరుద్వతి గర్భిణి అయిన సంగతి తెలుసుకుని గర్భాధారణ శిశువు సంరక్షణార్థమైన గృహ్యసూత్రమందు చెప్పబడిన పుంసవనాది సీమంతాదులు యథావిధిగా చేయించెను. ఈ ప్రకారము 9 మాసములు 15 రోజులు పూర్తి కాగా గురువు ఉచ్చస్థానమైన కర్కటకమందు తక్కిన గ్రహములు తమ తమ స్వస్థానాదుల ఎందును ఉండగా ఎల్ల శుభలక్షణములతో కూడిన శతభిష నక్షత్ర వృశ్చిక లగ్నమందు మరుద్వతి సుపుత్రుని కనెను. సర్వారిష్టములను పోగొట్టునట్టి సూర్యబింబం వలె స్వచ్ఛమైన తేజస్సుతో దశదిక్కులను ప్రకాశింపచేయుచుండెను ఆ పుత్రుడు. అప్పుడు దేవదుందుబులు మోగెను, గంధర్వులు నృత్యము చేసిరి, పుష్పవర్షము కురిసినది. దేవేంద్రాదులు వేదవ్యాసాది మహామునులు ఆ శిశువును చూడవచ్చిరి. వేదవ్యాసుడు ఆ శిశువునకు జాతకర్మాదులు చేయించి మార్కండేయుడు అని నామకరణము యథావిధిగా చేయించెను. మృకండు మహర్షి దేవేంద్రాది దేవతలను వేదవ్యాసాది మహామునులను షోడశోపచారంబులచే పూజించెను. వారు మృకండుని వద్ద సెలవును పొంది తమ తమ నివాసములకు వెళ్ళి సుఖముగా ఉండిరి. ఇట్లుండగా కొంతకాలమునకు నారద మహాముని మార్కండేయుని చూచుటకు రాగా మృకండు మహర్షి నారదుని పూజించి అర్ఘ్యపాద్యాదులనిచ్చి కూర్చుండబెట్టెను. నారదుడు కొంచెంసేపు విశ్రమించి మృకండుని తొడమీద కూర్చున్న మార్కండేయుని చూసి అతని సర్వావయవములు చేతితో పట్టి చూసి అన్ని శుభలక్షణములను పరీక్షించి 96 అంగుళముల పొడవు కలవాడును ఆజానుబాహువులు కలవాడును అయిన మార్కండేయుని చేయి తన చేతిలో పట్టుకుని మృకండునితో, ఓ మునిశ్రేష్ఠ, నీ కుమారుడు ఎల్ల సుఖములను కలుగజేయగల మంచి శుభలక్షణములు కలవాడు, చిరంజీవి అగునట్టి అవయవములు కలవాడు, పాదములందును అరచేతులందును మత్స్య ధ్వజ పద్మ శంఖ చక్ర కుంభరేఖాదులు కలవాడు, అందువలన 10,000 సంవత్సరములు జీవించు లక్షణములు కలిగి ఉన్నవి. ఈ లోకమునందు ఈ శుభలక్షణములు కలవాడు వీనికి సమానుడు ఎవరూ లేరు. అయినను వీనికి ఆయువు 16 ఏండ్లే ఉన్నదని చెప్పి నారదుడు తన ఆశ్రమమునకు వెళ్ళెను. మృకండు మహర్షి నారదుడు చెప్పిన మాటలు విని ఈశ్వరుడిచ్చిన వరమును తలుచుకొనుచు సుఖముగా బాలుని పెంచుకొనుచూ ఉండిరి. ఇట్లు సుఖముగా కాలమును గడుపుచూ అన్నప్రాసనము చేసిరి. 30వ మాసమున అనగా 2.5 సంవత్సరములకు కేశఖండనము చేయించి శ్రవణ నక్షత్రమందు చౌరకర్మ చేయించి 5వ సంవత్సరమున అక్షరాభ్యాసము గర్భాష్టమందు ఉపనయనము చేయించెను. పిమ్మట ఉపాకర్మ చేసి సకల వేదములను చెప్పించుచు కుమారుని చూచి, నాయన, నీవు ఎచ్చటనైనా సరే బ్రాహ్మణులు కనబడిన వారికి నమస్కారము చేయుచూ ఉండుము, అందువలన నీవు దీర్ఘాయుష్మంతుడవు కాగలవు అని చెప్పెను. వేదాధ్యయన సంపన్నులైన బ్రాహ్మణ వాక్యములు వ్యర్థములు కానేరవు కదా అని మృకండు మార్కండేయుని బ్రాహ్మణులకు నమస్కారములు చేయుటకు పంపించెను. ఇట్లు తండ్రిచే బోధించబడిన మార్కండేయుడు పగళ్లయందును రాత్రులయందును అతి భక్తితో కనబడిన బ్రాహ్మణులకు దేవాలయమందున దేవతలకు నమస్కరించుచు వారి వలన ఆశీర్వచనములు పొందుచూ ఉండెను. ఈ విధముగా మార్కండేయుడు వేదాధ్యయనము చేయుచు బ్రహ్మచర్య వ్రతమును నడుపుచు బ్రాహ్మణులకు దేవతలకు నమస్కరించుచు 15 ఏళ్లు సుఖముగా నడిచెను. ఇట్లుండగా ఒకానొకప్పుడు కశ్యపోత్రి భరద్వాజ విశ్వామిత్రో గౌతమః వశిష్ఠో జామదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తథా అను సప్త మహర్షులు మార్కండేయుని చూచుటకు మృకండు మహాముని ఆశ్రమమునకు వచ్చిరి. కశ్యపుడు, అత్రి మహర్షి, భారద్వాజ మహర్షి, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని వీళ్ళందరూ కూడా సప్తర్షులు.
మృకండు వారికి అర్ఘ్యపాద్యాది షోడశోపచారములు పూజించి కూర్చుండబెట్టెను. అంతటా మార్కండేయుడు కశ్యపుడు, అత్రి, భరద్వాజ, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని అను మహర్షులకు నమస్కరించెను. వారు దీర్ఘాయురస్తు అని దీవించిరి. మార్కండేయుడు వశిష్ఠునకు నమస్కరించుటకు వచ్చెను. వశిష్ఠుడు మార్కండేయుని చేతితో పట్టుకుని నమస్కరింపవద్దు అని ఆపుచేసెను. పిమ్మట మార్కండేయుడు చేతులు జోడించుకుని నిలువబడెను. తక్కిన ఆరుగురు మహర్షులు వశిష్ఠుని చూసి, వశిష్ఠ, ఎవరైనను నమస్కరింపవచ్చిన వారిని వద్దు అని చెప్పరు కదా. ఇప్పుడు మీరు నమస్కరింపవచ్చిన మార్కండేయుని నమస్కరించవలదు అనుటకు కారణము చెప్పవలసింది అని అడిగిరి. వశిష్ఠుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ మునులారా, మీరు ఉపయోగము లేని దీవెనలు చేసిరి. మీ దీవెనలు అసత్యములైనవి అనగానే, మేము ఎట్లు అసత్యము పలికితిమి? మేము ఎన్నడనూ అసత్యము పలికి ఎరుగము. ఎచ్చట ఎప్పుడు అసత్యము పలికితిమో చెప్పుడు అని అడిగిరి. వశిష్ఠుడు, ఓ మునులారా, ఇప్పుడు మీరు ఈ మార్కండేయుని దీర్ఘాయుష్మంతుడవు కమ్మని దీవించిరి. వీనికి ఈశ్వరుడు 16 సంవత్సరములే ఆయువును ఇచ్చినాడు. ఇప్పుడు 15 ఏళ్లు గడిచాయి. 16వ సంవత్సరం పూర్తి కాగానే ఈ బాలుడు మృతి పొందును. అందువలన మీ దీవెనలు వ్యర్థములగును అని చెప్పెను. మహాత్ముడైన వశిష్ఠుని మాటలు విని, అవును, ఇతనికి పై సంవత్సరము చావు తప్పదు. ఇందుకు తగిన సాధనము ఏమి ఉన్నది? మా వాక్యములు వ్యర్థములు కాగున్నట్లు వీనికి దీర్ఘాయుద్ధారము కలుగునట్లు చేయు సాధనము చెప్పవలసిందే అని కోరిరి. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ఋషులను చూసి, మీరు భయపడకండి, మనమందరము బ్రహ్మ వద్దకు పోయి ఈ మార్కండేయునిచే బ్రహ్మకు నమస్కారము చేయించెదము. అప్పుడు బ్రహ్మ ఏమి చెప్పునో అటు పిమ్మట బ్రహ్మతో ఆలోచన చేసేదము అని చెప్పెను. ఆ మాటలకు అందరూ సమ్మతించిరి. అంతటా వశిష్ఠాది మహర్షులు అందరూ మార్కండేయుని వెంటబెట్టుకుని సత్యలోకమునకు వెళ్ళిరి. సత్యలోకమందు బ్రహ్మ ఇంద్రాది సకల దేవతలతోనూ సాలఖిల్యాది మహామునులతోనూ కూడుకుని మహాసభ చేసి ఉండెను. గంధర్వులు పాడుచుండిరి. రంభా ఊర్వశి మొదలగు వేశ్యకాంతలు నృత్యములు చేయుచుండిరి. అటువంటి సమయమందు వశిష్ఠాది సప్తర్షులు మార్కండేయుని బ్రహ్మ ఎదుటకు తీసుకెళ్లి తాము నమస్కరించి మార్కండేయునిచే నమస్కారము చేయించిరి. ఆ బ్రహ్మ మార్కండేయుని చూచి, నాయనా మార్కండేయ, నీవు దీర్ఘాయుష్మంతుడవు అగుదువు అని ఆశీర్వదించెను. తరువాత అచటనున్న దేవేంద్రాదులు మహర్షులకును మార్కండేయుడు యథావిధిగా నమస్కరించి చేతులు జోడించుకుని నిలుచుండెను. వారందరూ దీర్ఘాయుష్మంతుడవు కమ్ము అని దీవించిరి. అంతట వశిష్ఠ మహర్షి అక్కడ ఉన్న అందరినీ చూసి చిరునవ్వుతో నవ్వుచూ బ్రహ్మతో, ఓ తండ్రి, ఈ మునులందరితో పాటు నీవునూ అసత్యము పలికితివి అని చెప్పెను. అనగానే మేమందరము ఎట్లా అసత్యము పలికితిమి చెప్పండి అనెను. వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. ఓ తండ్రి, మీరందరూ అసత్యము పలుకని వారు అని నేను ఎరుగుదును. అయినను నీవు సృష్టించుట ఎందుగల పరాకున ఈ మార్కండేయుని దీర్ఘాయుష్మంతుడవు కమ్మని దీవించితివి. ఈ మహర్షులు కూడా అట్లే దీవించిరి. ఈ మార్కండేయునికేమో ఈ సంవత్సర అంతమందు చావు సిద్ధించును. కావున మీరందరూ ఈ మార్కండేయునికి చావు లేకుండునట్లు, మీ ఆశీర్వచనములు వ్యర్థము కాకుండునట్లు ఉపాయమును ఆలోచించుమని చెప్పెను.
ఆ మాటలు బ్రహ్మ విని కొంచెం ఆలోచించి ఏమి చేయుటకు తోచక దీర్ఘముగా యోచించి ఇట్లు చెప్పెను. ఓ పుత్ర వశిష్ఠ, ఈశ్వరుడు మాంచ విష్ణుం గరుత్మంతం శుకం ప్రహ్లాదమేవచ హనుమంతం బలిం బాణం ధ్రువం వ్యాసం విభీషణం చక్రేయస్మా ధృతే తస్మా న్యాసం పశ్యామి శంకరాత్. అనగా ఈశ్వరుడు నన్ను, బ్రహ్మను, విష్ణువును, గరుత్మంతుని, శుకుని, ప్రహ్లాదుని, హనుమంతుని, బలిని, బాణుని, ధ్రువుని, విభీషణుని చిరాయువులుగా ఉన్నట్లు చేసెను. ఆయువు ఇచ్చుటకు లయకారకుడైన ఈశ్వరునకు తప్ప ఇతరులకు శక్యము కాదు అని చెప్పి బ్రహ్మ మార్కండేయుని ఎడమ చేతితో చేరదీసి కౌగిలించుకుని కుడిచేయి శిరస్సునందుంచి, నేను మనస్సు చేతను వాక్కు చేతను కర్మచేతను అసత్యము పలుకని వాడినై శివభక్తుడనైతేనేమి ఈ చిన్నవాడు సప్తకల్పాంతములు వరకు దీర్ఘాయుష్మంతుడు అగుగాక అని పలికెను. ఆ మాటలకు మహర్షులందరూ సంతోషించిరి. బ్రహ్మ, ఓ చిన్నవాడా, నీవు కాశీ, సిద్ధి జనార్దన క్షేత్రము మొదలగు మహాక్షేత్రములకు వెళ్ళి ఈశ్వరుని పూజింపుము అని చెప్పెను. మార్కండేయుడు బ్రహ్మ వద్ద సెలవు తీసుకుని భూలోకమునకు వచ్చి తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారములు చేసి బ్రహ్మలోకమునందు జరిగిన వృత్తాంతమును తల్లిదండ్రాదులకు చెప్పెను. ఇది స్కాందపద్మ పురాణ అంతర్గతమందు మాఘపురాణమందు మార్కండేయుని జన్మ వృత్తాంతము కల 16వ అధ్యాయం సమాప్తం. మరి రేపు 17వ అధ్యాయమందు మార్కండేయుడు ఏ విధంగా దీర్ఘాయుష్మంతుడయ్యాడో చూద్దాం. శివ శివ శంకర హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.